శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ముప్పై ఏడవ భాగం gunatrayavibhagayoga పద్నాలుగవ అధ్యాయం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి ఏం చెప్పాడు? rajoguna అభివృద్ధి కాలంలో కల్ కలిగినటువంటి లక్షణాలని చెప్పాడనమాట. ఇప్పుడు ఏమంటున్నాడు? అయ్యా అర్జున, నిన్న rajoguna అభివృద్ధి కాలంలో కలిగేటువంటి లక్షణాలను చూసావు కదా, ఇక tamoguna అభివృద్ధిలో సమయంలో కలిగేటువంటి పరిస్థితులను వివరిస్తాను వినవయ్యా అంటున్నాడు పదమూడవ శ్లోకంలో. ఏమంటున్నాడు? అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన అంటున్నాడు. కురుకుల వర్ధనుడైనటువంటి అర్జున, అప్రకాశము, అప్రవృత్తి, ప్రమాదము, మోహము అనునవి తమోగుణం వృద్ధి పొందినప్పుడు కలిగేటువంటి గుర్తులు, చిహ్నాలు అంటున్నాడు. ఇక్కడ అప్రకాశం అంటే ఆచార్యులు, ఉపాధ్యాయులు, మహాత్ములు ఎంతెంతగా బోధిస్తున్నా సరే ఆ ఉపదేశాలు బుద్ధిలో ప్రకాశించవన్నమాట. అంటే ఎక్కవు, బ్రెయిన్లోకి ఎక్కవన్నమాట. అది అప్రకాశం. మామూలుగా ప్రకాశం యొక్క చిహ్నాలు ఏంటయ్యా అంటే జ్ఞానము, శక్తి, ఆనందము. ప్రకాశం ఉన్నది, బుద్ధిలో ప్రకాశం ఉన్నది అన్నదానికి చిహ్నాలు ఏంటంటే జ్ఞానం ఉంటుంది, శక్తి, ఆనందం, ఈ మూడు ఆ ప్రకాశం యొక్క చిహ్నాలు అనమాట. ప్రకాశం లోపిస్తే ఈ మూడు లోపిస్తాయి, జ్ఞానము, శక్తి, ఆనందము ఉండవన్నమాట. తమో గుణ సంపన్నుడికి చుట్టూ చీకటే. అర్థమవుతుందా? ఇది ప్రకాశం లేనితనం, అప్రకాశం అన్నమాట. ఇకపోతే అప్రవృత్తి అంటే ఆ ప్రవృత్తి, ప్రవృత్తి అంటే చేస్తూ ఉండ rajoguna సంపన్నుడు చేస్తూ ఉంటాడని నిన్న చూసాం. అప్రవృత్తి అంటే చేయవలసిన పనులు చేసేందుకు ఇష్టం పడ్డడు వాడు, చేయాల్సిన పనులు చేయడనమాట. ఊరికే మత్తుగా మంచానికి అడ్డం పడి ఉంటాడు, ఏ పని చేయాలనిపించదు వాడికి అనమాట. కర్తవ్యమో అకర్తవ్యాల ధ్యాసే ఉండదు, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటువంటి ధ్యాసే ఉండదనమాట. శుద్ధ సోమరి లక్షణం అనమాట ఇది. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి కానీ సోమరుల పాలిట మాత్రం ఏది ఉండదు. ఎందుకంటే వాడికి అన్నీ చేసే చేయవలసిన పనులు ఉన్నా సరే వాడు చేసేటువంటి ఆ ప్రవృత్తి వాడిలో ఉండదు. ఈ అప్రవృత్తి వాడి కొంప ముంచుతూ ఉంటుంది.
కాబట్టి పైన రెండు చెప్పాం, అప్రకాశం, అప్రవృత్తి. ఈ అప్రకాశం అనేది జ్ఞానానికి విరుద్ధం. అంటే అజ్ఞా అంటే చీకటే కదా, వెలుగుకు విరుద్ధం. ప్రకాశం యొక్క చిహ్నాలైన జ్ఞానము, శక్తి, ఆనందం అవి లేవు అంటే అప్రకాశం కదా. కాబట్టి జ్ఞానానికి విరుద్ధం అప్రకాశము. అదే ఈ అప్రవృత్తి వచ్చి కర్మకు విరుద్ధం. జ్ఞానము లేదు, కర్మ లేదు వీడికి. జ్ఞానానికి వాడు కొరగాడు, కర్మకి కొరగాడు అనమాట. ఇకపోతే మూడోది ప్రమాదం. ప్రమాదం అంటే ఏం చేయాలో తోచకుండా ఉండడం అనమాట. ఏం చేయాలో వాడికి ఏం తోచదనమాట. గోళ్ళు గిల్లుతూ పుల్లలు ఏరుకు విరుస్తూ కూర్చొని ఉంటాడనమాట. ప్రమాద లక్షణం. ఏం తోయాలో తోచదు. ఏ కొంతమంది గమ్మున కూర్చొని ఏ ఏం తోచడం లేదు, ఇది ఇదే లక్షణం అంటే tamoguna లక్షణం అనమాట. చిన్న పనికి కూడాను వాడు జాము సేపు ఎంతో సేపు గడవడ గడప గడుపుతుంటాడనమాట. చిన్న పని చేయడానికి కూడా గంటలు గంటలు తీసుకుంటాడు, అసలు ఏమీ తోచలేదని కూర్చుంటాడు. ఇవన్నీ కూడాను tamoguna లక్షణాలు అనమాట. సరే, అయిపోయిందా? ప్రమాదం కూడా అయిపోయింది. అప్రకాశము, అప్రవృత్తి, ప్రమాదం అయిపోయింది. తర్వాత మోహం అన్నమాట. మోహం అంటే మూఢత్వం. ఏంటి మోహం? ఈ దేహాన్నే నేను, ఇంద్రియాలనే నేను, ఈ కనపడే శరీరాన్నే నేను అనే భావన, ఇంద్రియాలే నేను, ఈ మనసునే నేను, ఈ ప్రాణమే నేనటువంటి ఆ దేహేంద్రియాలు నావి నావి నేను అనేటువంటి అభినివేశం ఉంది చూసారా? ఈ అభినివేశమే మోహం అంటాం. ఇది నాది, నా శరీ, నా దేహము, నా కూతురు, నా పుత్రుడు, నా భార్య, నా పిల్లలు, నా ఆస్తి, నా ఇల్లు, ఇదంతా కూడాను అది మోహం అన్నమాట. ఇక్కడ మోహ ఏవచ అనే ప్రయోగం జరిగింది. ఏవచ అనే పద పదానికి ఏంటంటే నిద్ర, మిగతా చెప్పారు కదా, ఆలస్యము, నిద్ర, వాటిని కూడా tamoguna వృద్ధి కాలంలో కనపడే లక్షణాలుగా మనకు అవి కూడా ఏవచ అంటే మొదలైనవి అని, అవి కూడా అని మనం గ్రహించుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇది తమోగుణి యొక్క లక్షణాలు అన్నమాట. కాబట్టి స్వామి ఏం చెప్తున్నాడు ఇక్కడ? మామూలుగా ఎవరిలో అయితే ఈ ప్రకాశం లోపించి ఉంటుందో, అంటే ప్రకాశం యొక్క లక్షణాలైనటువంటి జ్ఞానము, శక్తి, ఆనందము లోపించి ఉంటాయో, ఎవరిలో ఎవరు అయితే చేయవలసిన పనులు చేయకుండా ఉంటాడో, ఎవరికైతే ఊరికే కాలం వృధాగా కాలం గడుపుతూ ఉంటాడో, ఎవరైతే ఏం చేయడానికి తోచకుండా ఉంటుందో వాడికి, ఎవరైతే చిన్న పనికి కూడా ఆలస్యం చేస్తూ ఉంటాడో, ఎవడైతే దేహేంద్రియాలను నేను నాది అనేటువంటి అభినివేశం కలిగి ఉంటాడో వాడిలో తమోగుణం బాగా ప్రకోపించి ఉంది, ప్రబలంగా ఉన్నట్లుగా మనము అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ tamoguna కార్యాలని అంటే ఇప్పుడు చెప్పాం కదా, ఇప్పుడు చెప్పుకున్న అన్ని అనమాట. ఏంటి? అప్రకాశము, తర్వాత అప్రకాశం ఒకటి, అప్రవృత్తి ఒకటి, లోభం ఒకటి, ఇంకా మోహము, ఇవన్నీ కూడాను tamoguna లక్షణాలుగా చెప్పుకున్నాం కదా. ఈ tamoguna కార్యాలన్నింటినీ మొట్టమొదటిలోనే గ్రహించి, అరెరే నా నా నేను తమోగుణం వైపు నేను మొగ్గు చూపుతుంది, నాలో తమోగుణం ప్రబల ప్రబలంగా అవుతోందని గ్రహించి వాటిని నిగ్రహించకపోతే సాధకుడు ఏ సాధనలోనూ ప్రవేశించలేడు. ముందు తమోగుణాన్ని అరెస్ట్ చేయాలి. కాబట్టి మానవుడు అంతఃకరణలో ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గుణం ప్రబలంగా ఉంటుంది అని మనం ఈ మూడు ఎపిసోడ్ల ద్వారా తెలుసుకున్నాం అనమాట. ఆ సమయంలో ముఖ్య ముఖ్య చిహ్నాలను కూడా మనం చెప్పుకున్నాం అనమాట. కాబట్టి ఈ విషయాలను తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, మన అంతఃకరణ వృత్తే మన ప్రవర్తనకు కారణం అనమాట. లోపల అంతఃకరణ ఎలా ఉంటుందో అదే రేపు మన ప్రవర్తన కారణమవుతుంది. మన ప్రవర్తనే ముందటి జీవితానికి, జన్మకి రూపునిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మనం చేసేటువంటి అంతఃకరణలో కలిగే ఆలోచనలే మన కర్మలు, మన కర్మలే రేపటి జన్మకి మళ్ళీ మూల పదార్థం అవుతాయన్నమాట. కాబట్టి మన మనసుకు తగినట్టే మన చుట్టూ ఒక వలయం ఏర్పడిపోతుంది. మన మనసు ఎలా ఉంటుందో ఆ విధంగా మనం తయారవుతాం. తమోగుణపూరితమైనటువంటి జీవి అయితే తమోగుణంతో అయిపోతాడు, తమో తమ tamoguna స్వరూపుడు అయిపోతాడు. అదేవిధంగా rajoguna స్వరూపుడు అవుతాడు, సత్వగుణ స్వరూపుడు అవుతాడనమాట. కాబట్టి ఈ మనసే బంధానికి మోక్షానికి కారణం అని చెప్తారు. మన ఏమో మనుష్యానాం కారణం బంధమోక్షయో అన్నట్టుగా బంధానికి మోక్షానికి మనసే. కాబట్టి ఆ మనసుని తమోగుణంలో ఉందా, rajoguna లో ఉందా, సత్వగుణంలో ఉందా తెలుసుకుని ఒకవేళ అటువంటి ప్రమాదాలు ఉన్నప్పుడు వాటిని నివారించుకునేటువంటి అవకాశం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ఇంకా చెప్పాలని ఇంకా నెక్స్ట్ రాబోయే శ్లోకాలు ఏం చెప్తా అంటే స్వామి, ఈ జన్మ చివరిలో మనం ఏ స్థితిలో మన మనసు ఎలా ఉంటుందో, మరణించేటప్పుడు మన మనస్థితి ఎలా ఉంటుందో దానికి అనుగుణంగానే తర్వాతి జన్మ కూడా ఉంటుంది. కాబట్టి ఆయన అవసాన దశలో మనసు ఏ గుణంలో ప్రకోపం ఉంటే, తమోగుణం ప్రకోపమా, rajoguna ప్రకోప, సత్వగుణం ప్రకోపమా, ఏ గుణం ప్రకోపంలో ఉంటే ఏ గతికి కలుగుతుంది అన్నది కూడా పద్నాలుగు పదిహేనో శ్లోకాల్లో స్వామి మనకి రేపు రేపటి ఎపిసోడ్లో వివరించబోతున్నారు. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.